Hello, good morning everyone. Welcome to Mommy's Tales. సింపుల్గా ఈజీగా సంవత్సరం అంతా నిలవుండే మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ ముక్కల పచ్చడి పట్టుకుంటే ముక్క ఎక్కడ మెత్తబడిపోతుందో, టేస్ట్ అనేది ఎలా మారిపోతుందో అని ఆలోచిస్తాం. కానీ ఈ మామిడికాయ తొక్కు పచ్చడి చేసుకుంటే మీకు మాగాయ కాదు, మామిడికాయ కాదు, సంవత్సరం అంతా మీరు తింటే ఆ రెండు ఫ్లేవర్లు ఈ ఒక్క పచ్చడిలోనే మీరు ఆస్వాదించవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 1 కేజీ మామిడికాయలు నీళ్ళల్లో వేసుకుని ముచ్చుకలు తీసుకుని శుభ్రంగా కడిగి బట్టతో తుడుచుకుని ముక్కలు కొట్టుకుని పొలుసు తీసి ముక్కల్ని ఆరపెట్టుకోవాలి. ఒక వెయింగ్ మిషన్ తీసుకుని దాన్ని జీరోకి సెట్ చేసినాక 1 కేజీకి సరిపడా ముక్కల్ని తూసుకోవాలి. వేయి చేసిన మామిడికాయ ముక్కలు ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకుని మూత పెట్టుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగతా ముక్కలన్నీ 3-4 సార్లుగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 30 వెల్లుల్లి గబ్బాలు కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందాక మనం మిక్సీ జార్లో మామిడికాయ ముక్కల్ని తొక్కుగా చేసుకుని పెట్టుకున్నాం. ఒక బౌల్ మెజర్మెంట్ తీసుకుని అదే బౌల్తో 4 బౌల్స్ మామిడికాయ తొక్కుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టీ స్పూను పసుపుని వేసుకోవాలి. తర్వాత ఇందాక తీసుకున్న మెజరింగ్ బౌల్తోనే 1 కప్పు కారం వేసుకోవాలి. అదే మెజరింగ్ బౌల్తో 3/4 కప్పు వరకు కళ్ళుప్పు మెత్తగా కొట్టుకున్నది వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి వేసుకుందాం. ఆవాలని ఎండలో పెట్టుకుని మిక్సీ కొట్టుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను మెంతిపిండి కూడా వేయించుకుని పొడిగట్టుకుంది వేసుకోండి. ఇందాక నూరుకున్న వెల్లుల్లిపాయ ముద్దని కూడా ఈ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు గిన్నెలో ఉన్న మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఇందాక మనం ఒక మెజరింగ్ బౌల్ తీసుకున్నాము. అదే మెజరింగ్ బౌల్తో 2 బౌళ్ళు పల్లీల నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవాలి. దీంతో పచ్చడి రుచి ఎన్హాన్స్ అవుతుంది. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఆప్షనల్. ఒక వెల్లుల్లిపాయి సన్నగా ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని 2 రెబ్బల కరివేపాకుని తుంచుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగ వేసుకుని ఇలా తిరుగుమూతని బాగా చల్లారనివ్వాలి. చల్లారినాక ఇందాక మనం కలిపి పెట్టుకున్న మామిడికాయ తొక్కులోకి ఈ తిరగమాతని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఉన్న తొక్కుతో పాటు తిరగమాతను కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుని ఎయిర్ టైట్గా పెట్టుకుంటే మీకు సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలు కూడా మీకు నిలవ ఉంటుంది. I hope you like this video. Please like, share, comment in the comment box. See you in the next video. Until then, bye-bye.